అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగు 130 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి అయితే ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మొత్తం హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 130 గజాల్లో ఉంటుంది. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో అందుబాటులో ఉంది. ఇక్కడ ఇంటి ముందు రోడ్డు వచ్చి 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. మీరు చూస్తున్నారు, కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. ఈ ఇండిపెండెంట్ హౌస్ 1 ఇయర్ ఓల్డ్ అండి, ఒక సంవత్సరం పాతది. వాళ్ళు వేరే అవసరం ఉండి అమ్మేస్తున్నారు. ఈ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నామండి, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. లొకేషన్ కూడా బాగానే మంచి దగ్గరలోనే ఉంటుంది. మొత్తం 130 గజాల కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ అయితే ఉంది. ఇది మొత్తం టీవీ యూనిట్ కబోర్డ్ అయితే మీరు చూస్తున్నారు. హాల్లో 2 బెడ్రూమ్స్ ఉంటాయి, 2 బెడ్రూమ్స్ ఉంటాయి, 2 బాత్రూమ్స్ అయితే ఉంటాయి. పడమర ఫేసింగ్, తూర్పు వైపు సందు కూడా ఉంది, తూర్పు వైపు కామన్ బాత్రూమ్ కూడా ఉంది. అది కూడా మేము చూపిస్తాను. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ అండి. ప్లాన్ అయితే కనుక G+1 plan ఉంటుంది. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే కన్స్ట్రక్షన్ అయితే చేస్తుంది. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వలేదు మీకు. ఫస్ట్ బెడ్రూమ్లో మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. లొకేషన్ అయితే vijayawada పైపుల రోడ్ అండి, vijayawada Singh Nagar పైపుల రోడ్డు. ఈ లొకేషన్లో 130 గజాల ఇండిపెండెంట్ హౌస్, 1 ఇయర్ ఓల్డ్, పడమర ఫేసింగ్లో ఈ హౌస్ అందుబాటులో ఉంది. కాస్ట్ అయితే కనుక 75 లక్షలు అయితే చెప్తున్నారండి, 75 లక్షలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఇది తూర్పు వైపు సందండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా మీరు చూస్తున్నారు. చుట్టూ సెక్యూరిటీ డిల్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ రెంట్కి అయితే ఉంటున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే పైన మా నెంబర్ ఇచ్చాం కదా, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. అలాగే vijayawada చుట్టుపక్కల మీ ప్రాపర్టీస్, ల్యాండ్స్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.